Welcome to Y7 news. అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మాట మార్చేసిన తీన్మార్ మల్లన్న ఇంతలో ఎంత మార్పు, అప్పుడు అలా ఇప్పుడు ఇలా. ఈ మాట ఎందుకు అన్నానంటే తెలంగాణ రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఊహించడం చాలా కష్టం. అందుకు నిదర్శనమే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అని మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏకిపారేసిన తీన్మార్ మల్లన్న అదే పంత కొనసాగించిండు. ఎమ్మెల్సీగా తను గెలుపొంది మండలిలోకి అడుగుపెట్టిండు. అడుగుపెట్టినా గానీ తన పంత మార్చుకోలేదు, అదే స్వరం వినిపించిండు. ప్రభుత్వంలో ఉండి కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తన గొంతుని ప్రభుత్వ దీనికి పార్టీకి బైలా ప్రకారం నడుచుకోకుండా తన గొంతుని ఎక్కుపెట్టిండు. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఈరోజు మనం మాట్లాడుకుందాం తీన్మార్ మల్లన్న గురించి. మొన్నటి వరకు ఒక లెక్క, నిన్న మరో లెక్క తీన్మార్ మల్లన్న విషయంలో అన్నట్టుగా ఉంది ఆయన వ్యవహార శైలి. ఎందుకు చెప్తున్నానంటే కులగణన సర్వే రిపోర్ట్లపై నిప్పులు చెరిగిన తీన్మార్ మల్లన్న మండలిలో మాత్రం తాను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చిన లెక్కను గౌరవిస్తున్నట్టు పేర్కొన్నారు. మొన్ననేమో ఆ లెక్కలు సరికాదు, అసలు ఆ కులగణనే తప్పు అని చెప్పేసి చెప్పిన ఆయన మళ్ళీ శాసన మండలి విషయానికి వచ్చేసరికి రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను, ప్రభుత్వం ఇచ్చిన లెక్కను గౌరవిస్తున్నట్టు ఆయన చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. 42% రిజర్వేషన్లు అమలు చేస్తే చాలు అంటూ సౌమ్యంగా మాట్లాడిండు. ఎట్లా అర్థం చేసుకోవాలి మనం దీన్ని? ఇప్పుడు మొన్నటిదాకా ఒక మాట మాట్లాడిండు, అసలు ఆ లెక్కలే తప్పన్నాడు. తర్వాతనేమో నిన్న మండలి విషయానికి వచ్చేసరికి మాకు 42% రిజర్వేషన్ ఇస్తే చాలు అని మాట్లాడుతుండు. తెలంగాణలో రాజకీయాలు ఎప్పటికప్పుడు ఆసక్తిని రేకెస్తూనే ఉంటాయి. ఏ పార్టీ నేత ఎప్పుడు ఎలా మారుతాడో తెలియని పరిస్థితులు నెలకొన్నాయనే మనం చెప్పొచ్చు. మొన్నటి వరకు ప్రభుత్వంపై నిప్పులు జరిగిన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్ ఒక్కసారిగా మాట మార్చేసిండు. రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వే మొత్తం తప్పులు తడకగా ఉందని చెప్పిన తీన్మార్ మల్లన్న రిపోర్టును తన ఛానల్ ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాంట్లో తగలబెట్టి సర్వత్రా చర్చనీయాంశమైంది. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. బీసీల జనాభాకు సంబంధించి తప్పుడు లెక్కలు చూపించిందని చెప్పేసి హైదరాబాద్ లో పలు చోట్ల మొత్తానికే సర్వే చేయలేదని, రాష్ట్రంలో ఇంకెన్ని ప్రాంతాల్లో సర్వే చేయలేదని అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తూ ప్రభుత్వంపై తీవ్ర అక్కసు వెళ్ళగక్కిన మల్లన్నపై పార్టీ నాయకత్వం సస్పెన్షన్ వేటు వేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక్కడి వరకు అంతా బానే ఉంది. కానీ శనివారం మార్చి 15వ రోజున శాసన మండలిలో గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం సందర్భంగా ఆయన మాట్లాడిన తీరు, కులగణన సర్వేపై స్పందించిన విధానం అందరికీ ఆశ్చర్యానికి గురి చేసింది. గవర్నర్ ప్రసంగం రోజు ఆయన చాలా సౌమ్యంగా, హుందాగా, మర్యాదగా నడుచుకోవడం అనేది అక్కడ ఉన్న సభ్యులకే కాదు, యావత్ ఆ తెలంగాణ ప్రజానీకం మొత్తం ఒక్కసారి నోటి మీద వేలేసుకున్న పరిస్థితి నెలకొంది. అదే కులగణన సర్వే లెక్కల విషయానికి తాను పాలు పోవాలనుకోవట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం లెక్కలను గౌరవిస్తున్నట్లు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆ రోజు తెలిపిండు. మరి రాష్ట్ర ప్రభుత్వం లెక్కల ప్రకారము 42% రిజర్వేషన్లు కల్పించాలని కోరిండు. ఇప్పుడు మొన్నేమో 42% రిజర్వేషన్లు ఏదైతే మాకు ఇస్తే అది అమలు చేస్తే అది మాకు సరిపోతాయని చెప్పాడు. అంతకు ముందేమో కులగణన తప్పన్నాడు. ఆ కులగణన రిపోర్ట్లన్నింటినీ తన ఛానల్లో తగలబెట్టిండు. మరి అది ఛానల్లో తగలబెట్టిండు, కులగణన తప్పని మనం అర్థం చేసుకోవాలా? లేకపోతే మొన్న శనివారం రోజు శాసన మండలిలో మేము గౌరవిస్తున్నాం అని చెప్పడం మనం ఆయన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? అసలు ఈ విషయంలో మనం ఆయనకైనా ఒక క్లారిటీ ఉందా తీన్మార్ మల్లన్నకి? రేవంత్ రెడ్డితో పాటు కేసీఆర్, బీజేపీ నేతలు కూడా చొరవ చూపాలంటూ మళ్ళీ తీన్మార్ మల్లన్న విజ్ఞప్తి చేయడం చాలా అతిశయోక్తి ఈ విషయంలో. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించిన సందర్భంగా రేవంత్ రెడ్డి సర్కారుకు తీన్మార్ మల్లన్న కృతజ్ఞతలు తెలిపిండు. ఉద్యోగులు డిఏలు పెండింగ్ లో ఉన్నాయని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్నారని, వాటికి పరిష్కార మార్గం చూపాలని తీన్మార్ మల్లన్న ఆ శాసన మండలిలో ఆ రోజు కోరడం జరిగింది. తీన్మార్ మల్లన్న విజ్ఞప్తిపై సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పందిస్తూ వచ్చే ఫైనాన్షియల్ సంవత్సరం లోపు పూర్తయ్యేలోగా రిటైర్మెంట్ ఉద్యోగుల బకాయిలు పూర్తి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఇంతవరకు బానే ఉంది. మండలిలో తీన్మార్ మల్లన్న ప్రసంగం చూసిన నెటిజన్లు ఇంతలో ఎంత మార్పు అని సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతుండ్రు, బాగా ట్రోల్ చేస్తుండ్రు ఆయన. మొన్నటి వరకు రిపోర్టులు కాల్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై నిప్పులు జరిగి పార్టీ నుంచి సస్పెండ్ అవడంతో తత్వం బోధపడిందా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తుండ్రు. తన యూట్యూబ్ ఛానల్లో మాత్రం ఇష్టం ఉన్నట్లుగా మాట్లాడే తీన్మార్ మల్లన్న పార్టీ నుండి సస్పెండ్ అయినాక పార్టీని అయ్యే జాగీరా అంటూ తీవ్ర స్థాయిలో కామెంట్లు చేసి ఇప్పుడు సైలెంట్ అవ్వడానికి కారణం ఏంటి? రాబోయే రోజుల్లో తీన్మార్ మల్లన్న ఏ స్టెప్ తీసుకుంటాడో వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి Y7 news.